ఇక్కడ ఏం జరుగుతుందంటే బైపోలార్ పాలిటిక్స్ అండి. బైపోర్ బైపోలార్ పాలిటిక్స్ అంటే ప్రజల్ని ఎట్లా నెట్టేస్తారంటే, ఆ గట్టునుంటావా ఈ గట్టునుంటావా, జగన్కేస్తావా బాబుకేస్తావా అని చెప్పి నెట్టేస్తారు. అంటే కమ్మ ప్రభుత్వం కావాలా రెడ్డి ప్రభుత్వం కావాలా, రెండు అనమాట. అందుకనే మనం ఒకసారి చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో రెండు వందల నలభై రెండు కులాలు ఉన్నాయి. రెండు వందల కుల కులాలు ఉంటే రెండు పార్టీలు, రెండు కుటుంబాలు ఉన్నాయి. రెండు కుటుంబాలు, రెండు పార్టీలు, నాలుగు పార్టీలు ఉన్నాయి.
సార్
రెండు కుటుంబాల్లో రెండు కులాలు రెండు కుటుంబాలు అంటే ఒకటి టీడీపీ అండ్ బీజేపీ కలిపి ఒకటే కుటుంబం, వైసీపీ అండ్ కాంగ్రెస్ కలిపి ఇంకో ఒకటే కుటుంబం, జనసేన కొత్తగా వచ్చింది.
ఇప్పుడు ఒకటి జనసేన, ఒకటి
సో ఈ వీళ్ళే రాజ్యం వెళ్తారు. ఇప్పుడు జనసేనకు కూడా ఒకవైపు ఉండాల్సి వచ్చింది కదా, సొంతంగా కాదు కదా.
అవును <laughs> కాదు.
సో అందువల్ల ఏంటంటే ఈ రెండు కుటుంబాలే వెళ్తాయి, రెండు కుటుంబాలు, రెండు కులాలు, నాలుగు పార్టీలు.
నాలుగు.
ఆ మ్యాట్రిక్స్తో మన రాజకీయం నడుస్తుంది. అలానే ఈ ఇందాక మన గోవింద్ గారు కానీ ఇతరులు చెప్పిన దానిలో పాయింట్ ఏంటంటే, బీసీల పార్టీ అనే టీడీపీ కూడా బీసీలకు వరగబెట్టిందేం లేదు.
లేదు,
బీసీల ఎమ్మెల్యేల సంఖ్య ఏం పెద్దగా ఏం పెరగల, వీళ్ళు వచ్చినా వీళ్ళ రాకముందుకి ఏం పెద్ద తేడా ఏం లేదు.
పెరగలే. అవును.
నేను చూస్తే ఈ రెండు ఫేజుల్లో మనం చూడొచ్చు, nineteen fifty two to nineteen seventy eight, అలాగే నైన్టీన్ ఎయిటీ ఎయిట్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు చూస్తే టోటల్గా అసెంబ్లీ స్థానాలు పెరిగినాయి కాబట్టి వన్ ఫార్టీ ఉండే అప్పుడు.
సార్
ఈ ఎయిటీ త్రీ నుంచి మరి వన్ ఫార్టీ కన్నా పెరగటం, one ninety one seventy five అవటం ఇట్లా జరిగింది. సో పర్సంటేజ్ చూసుకుంటే బీసీల యొక్క పర్సంటేజ్ అట్లానే ఉంది. అట్లా ఉండటమే కాకుండా కొన్ని పొలిటికల్గా కమ్యూనిటీస్ కూడా ఎక్స్టింక్ట్ అవుతున్నాయి, పొలిటికల్లీ ఎక్స్టింక్ట్ కమ్యూనిటీస్. దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్పగలను.
సార్
అయితే బీసీ కమ్యూనిటీ కాదు కానీ క్షత్రియులు, మన రాజులు అంటారు ఇక్కడ చిత్తూరు ఏరియాలో, నగరి కాన్స్టిట్యుయెన్సీలో నైన్టీన్ సెవెంటీ ఎయిట్ లోపట మూడు సార్లు ఎమ్మెల్యేలు అయ్యారు, ముగ్గురు అయ్యారు.
అవును అవును సార్ అవును సార్ ఓ
దొరస్వామి రాజు నైన్టీన్ నైంటీ ఫోర్లో అయ్యాడు, E V Gopalaraju nineteen eighty three, Rajagopal Raju అని నైన్టీన్ సిక్స్టీ టూ, అంటే నైన్టీన్ నైంటీ ఫోర్.
ఓ
వీళ్ళు ఇక నుంచి నైంటీ ఫోర్ తర్వాత అక్కడ రాజులు అసలు ఎమ్మెల్యేలు కావట్లే, అంటే పొలిటికల్గా ఎక్స్టింక్ట్ అయిపోయారు అనమాట వాళ్ళు.
సార్ అచ్చా అచ్చా.
అంటే ఏం చేస్తున్నారంటే ఈ బైపోలార్ పాలిటిక్స్లో రెడ్డా కమ్మ రెడ్డా కమ్మ అనే దానిలో, అందుకే బలిజలకు కూడా రాయలసీమలో టికెట్లు ఇవ్వరు.
మా అవ అవకాశం లేదు.
వాళ్ళు ఒక్కళ్ళో ఇద్దరు గెలుస్తారు అంతే, ఒకళ్ళు ఇద్దరు టికెట్లు వస్తాయంత తప్పితే ఏం లేదు.
సో అందువల్ల ఏంటంటే ఇప్పుడు వీటిలన్నిటికీ మించి మనం చేయాల్సిన కార్యక్రమం ఏంటంటే, బహుజనులందరూ చేపట్టాల్సింది ఏంటంటే, సరే ఇవన్నీ అన్యాయం చేస్తున్నారు, మనం ఎంత మాట్లాడుకున్నా వాళ్ళ అన్యాయం చేసే రూపాలేంటో మనకు తెలుసు.
Yes
నరకటం, చంపటం, బెదిరించటం, ఆక్రమించుకోవటం, ఈ ఆస్తులు సంపాదించుకోవటం, మోడస్ ఆపరండి మారుతూ ఉంటుంది కాలక్రమేణా.
yes
అయితే ఇప్పుడు ఏంటంటే మనం డిఎం డిమాండ్ చేయాల్సింది ఈ కులగణన డిమాండ్ చేయాలి.
yes
అదొక కులగణన ద్వారా ఏమేం కులాలు ఎన్నెన్ని ఓట్లు ఉన్నాయి అనేది చెప్పాలి ఒకటి, దానికి మెయిన్ పర్పస్.
తేలుతుంది.
దాన్ని మనం డిమాండ్ చేయాలి, ఆ దృష్ట్యా మనం ఉద్యమించాలి.
సార్.
ఇప్పుడు ఈ విషయాలన్నీ కూడా మన యూత్కి చేరవేయాలి, యూత్కి చెప్పాలి. మనం మనం హెసిటేట్ చేయకూడదు. చాలామంది మనం ఏంటంటే పొలిటికల్ ఎడ్యుకేషన్ లేదు ఇప్పుడు యూత్కి.
ఓ
యూత్ అంతా కూడా డైవర్ట్ అయిపోయి ఉన్నారు, ఈ సెల్ ఫోన్లో వీటిలో రకరకాలుగా డైవర్ట్ అయి ఉన్నారు.
సోషల్ మీడియా.
పైగా అన్ఎంప్లాయ్మెంట్ ఉంది. నేను అనేది ఏంటంటే మనం అందరం కూడా చేయాల్సింది యూత్ని ఎలా ఎడ్యుకేట్ చేయాలి. ఎందుకంటే యూతే ఇప్పుడు మనకి ఓటర్స్ కూడా బాగా ఎక్కువగా sixty sixty five percent youth ఉన్నారని చెప్పి స్టాటిస్టిక్స్ చెప్తాయి.
అవును.
కాబట్టి మనం ప్రజల్లోకి ఈ మెసేజ్ తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళి ఉద్యమించాలి. అప్పుడే, అంతేగాని లేకపోతే వీళ్ళ పాలకులకి ఏం అవసరం ఉండదు, పట్టించుకోవాల్సిన అవసరం ఉండదు.
అవును.
వాళ్ళు ఏ చేసే బడ్జెట్ అంటారు, శ్వేతపత్రాలు అంటారు, మేము అది చేసాం ఇది చేసాం అంటారు, అవి జరిగే జరుగుతూ ఉంటాయి, చేసే చేస్తూ ఉంటారు.
ఎస్.
మళ్ళీ ఎలక్షన్ టైం వస్తుంది, అప్పుడు ఏదో ఒక అంశం తీసుకుంటారు, అభివృద్ధ సంక్షేమం అభివృద్ధ సంక్షేమం అంటారు.
అవును.
అంటే వీళ్ళు జనరల్గా వాళ్ళ సంక్షేమం గురించి మాట్లాడతారు.
ఎస్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సంక్షేమం అంటే జగన్మోహన్ రెడ్డి సంక్షేమం అది, అభివృద్ధి అంటే చంద్రబాబు వాళ్ళ వర్గం యొక్క అభివృద్ధి అని, ప్రజల అభివృద్ధులు కాదు వాళ్ళు మాట్లాడేది, సంక్షేమం వాళ్ళది కాదు.
అంతే. అభివృద్ధి. ఎస్
అయితే ప్రజలు మాత్రం ఒక అసంతృప్తి, ఇప్పుడు మనం మనం అందరం విడివిడిగా మాట్లాడుకున్నా చాలా అసంతృప్తి కనపడుతుంది మనకి.
ఎస్ ఎగ్జాక్ట్లీ.
ఒకరికొకరికి పెద్ద పరిచయాలు లేవు. ఇప్పుడు ప్రొఫెసర్ గారితో నాకేం పరిచయం లేదు, మరి ఆయనలో నాకున్న ఆవేశం కన్నా చాలా టెన్ టైమ్స్ ఎక్కువ ఆవేశం ఉంది, బాధ ఉంది ఆయనలో కనపడుతుంది నాకు.
అవును. ఎక్కువ. అవును అవును.
నేనే ఆశ్చర్యపోతున్నా.
బ్రాక్
నేనేదో రిటైర్ అయ్యి అసలు నేను ఒక సబ్జెక్ట్ తీసుకుని స్టడీ చేస్తూ స్టడీ చేసే క్రమంలో నాకు రాయలసీమే బాగా పెద్ద రాజకీయ నేరస్థలంగా కనపడింది.
సార్ వెనకబడ్డాయి సార్ సార్
రాజకీయ నేరస్థలం ఏదన్నా బిగ్ సీన్ ఆఫ్ అఫెన్స్ అంటాం మేము. పోలీసులు ఏమంటాం అంటే మర్డర్లు జరిగిన సీన్ కానీ, దొంగతనం జరిగిన సీన్ కానీ దాన్ని సీన్ ఆఫ్ అఫెన్స్ అని అంటాం, నేరస్థలం. ఇది పెద్ద political scene of offence is Rayalaseema.
oh అవును.
So ఈ రాయలసీమ నేను చూసినాక నాకే కొన్ని ఫ్యాక్ట్స్ చాలా ఆశ్చర్యం కలిగించింది. బీసీల పార్టీ అని చెప్పి టీడీపీ అంటే ఇట్లా ఉందిరా అని చెప్పి ఆలోచిస్తే గెలుపు గుర్రాలకు టికెట్ ఇవ్వటం చంద్రబాబు ఉద్దేశం. సో ఎవడు గెలుస్తాడు?
రెడ్డి కమ్మ మాత్రమే డబ్బులు ఉన్నాయి, వాళ్ళ దగ్గరే ఉన్నాయి, వాళ్ళకి సపోర్ట్ ఉంటుంది, గ్రామ స్థాయి నుంచి రెడ్లు ఉంటారు, సపోర్ట్ చేస్తారు, పోలింగ్ బూత్లకి వెళ్ళి ఓట్లే ఇస్తారు.
అవును. ఎస్.
అందువల్ల డబ్బున్న వాడికి టికెట్లు ఇచ్చి గెలిపించుకుని ఆయన చీఫ్ మినిస్టర్ అవటం ఆయన ఇంట్రెస్ట్, అంతేగాని మన కోసం ఆయన చీఫ్ మినిస్టర్ అయ్యాడు అని అనుకోవటం ప్రజల ఇది జ జనాలకు కూడా అర్థమవుతుంది.
అవును. అవునవును
అర్థమయ్యే ఏం చేశారంటే, మీరు నిజంగా ట్వంటీ నైన్టీన్ ఎలక్షన్ని ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్ కనుక మీరు గమనిస్తే, వీళ్ళు ఒక్కొక్కళ్ళు ఆ లాస్ట్ ఎలక్షన్లో ఐదు ఆరు వేల కోట్లు ఖర్చు పెడితే, అటు చంద్రబాబు నాయుడు కానీ ఇటు జగన్మోహన్ రెడ్డి కానీ, ఈ ఎలక్షన్లో అది పదివేల కోట్లు బడ్జెట్ పెరిగింది, పదివేల కోట్లు ఖర్చు పెట్టాడు అటు జగన్మోహన్ రెడ్డి కానీ చంద్రబాబు నాయుడు కానీ.
సార్. వా.
అయితే ఏం చేశారు, లాస్ట్ ఎలక్షన్స్లో ట్వంటీ నైన్టీన్ ఎలక్షన్స్లో నూట యాభై ఒక్క స్థానాల్లో చంద్రబాబుని ప్రజలు ఓడించారు.
అవును.
జనాలు ఏమంటారంటే జగన్ గెలిచాడు అనుకున్నాడు, ఆయన అనుకున్నాడు, చాలామంది అనుకున్నారు, అనుకుని ఆయన విర్రవీగాడు.
అవును.
విర్రవీగేటప్పటికీ ప్రజలకి కోపం వచ్చి ఏం చేశారంటే, ఆయన రెండున్నర లక్షల కోట్లు సంక్షేమ కార్యక్రమాలు బటన్ నొక్కినప్పటికీ ఆయన ఏం చేశారంటే ఆయన్ని నూట అరవై నాలుగు సీట్లలో ఓడించారు.
ఎస్. అవును.
ఇప్పుడు చంద్రబాబు నేను గెలిచాను అనుకుంటే తప్పు, చంద్రబాబుకి తెలుసు ఆయనకి, ఆయన ఏంటంటే పదివేల కోట్లు ఖర్చు పెట్టా, ఏదో పవన్ కళ్యాణ్తో నేను అలయన్స్ తీసుకున్నా, బీజేపీతో వెళ్ళి సర్దుబాటు చేసుకున్నా, మోడీతో లేకపోతే అమిత్ షాతో, ఇది ప్రజలందరికీ తెలిసిన విషయం.
తప్పు. అవును. అవును. టై అప్ అయ్యా.
నేను నేనేదో కొత్తగా నాకు ఇన్ఫర్మేషన్ ఉండి నేను చెప్పే మాటలు కాదు.
ఎస్. అవును.
సో ఇంత చేసి జాగ్రత్తగా గట్టెక్కాడు. కాకపోతే ప్రజలు ఏంటంటే అతను ఏం చేసినా చేయకున్నా జగన్ని ఓడించాలని ఖచ్చితంగా ప్రజలు, ఇది ఇంకా జగన్కి అర్థం కాలే. జగన్ గ్రామాల్లో ప్రజల్ని విడదీశాడు, ఎస్సీలని ఎస్సీలుగా విడదీశాడు, బీసీలను బీసీలుగా విడదీశాడు, ఒకళ్ళ మీద ఒకళ్ళ ఫ్యాక్షన్ని, రాయలసీమ ఫ్యాక్షన్ ఆంధ్రప్రదేశ్ మొత్తం పాకిచ్చాడు.
బీసీలుగా. ఎస్. అని పాకిచ్చారు.
సో ఒక రకమైనటువంటి వెర్బల్ టెర్రరిస్టులను తయారు చేశాడు. ఏది, గుడివాడలో ఒక టెర్రరిస్ట్ ఉంటాడు, విజయవాడలో ఒక టెర్రరిస్ట్ ఉంటాడు, వీళ్ళంతా బూతులు తిడతారు.
అవును. వైజాగ్, వైజాగ్లో. అవును.
ఎందుకు అసలు అది ఏమి రాజకీయమో నాకు అర్థం కాదు.
అవును.
రాజకీయాల్ని గబ్బు పెట్టించినటువంటి ఇంకొక అధమ స్థాయికి తీసుకెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి.
ఎస్.
సో ఈ ప్రాసెస్లో ఏమవుతుందంటే ప్రజలు ఎంత అబ్జర్వ్ చేస్తున్నారు, నేను మీరు అనుకునే మాటలు కాదు ఇది. అందుకని ఏం చేస్తున్నారంటే సైలెంట్గా వెళ్తున్నారు, ఎవరు ఎప్పుడు ఎవరి పీక నొక్కాలో ఆ ఈవీఎంలో ఆ బటన్ నొక్కి వాడి పీక నొక్కుతున్నారు.
నొక్కుతున్నారు.
అందువలన ఇప్పుడైనా సరే ప్రజలు మరింత చైతన్యవంతులు అవుతారు. మనం ఈ ప్రజల గురించి అయినా సరే బహుజన్ సమాజ్ పార్టీ కానీ ఈ లైక్ మైండెడ్ పార్టీస్ పనిచేస్తే ఖచ్చితంగా ఈ ప్రభుత్వాల ఆటలు కట్టొచ్చు. రెడ్డి స్వామ్యాన్ని కానీ కమ్మ స్వామ్యాన్ని కానీ మనం కట్టడి చేసేటువంటి అవకాశం ఏర్పడుతుంది.